చెట్టు మొదలన ఉడత తింటుంది చూడండి. చెట్టు మొదలు చెట్టు ఎక్కుతుంది చూడండి. చెట్టు ఎక్కుతుంది, చెట్టు వెనక్కి వెళ్ళింది. సో నేను నిలబడిన గోడ మీద కూడా బోల్డన్ని ఉడతలు ఉంటాయి. నేను రావడం చూసి వెళ్ళిపోతాను. కోడి పుంజు మన ఉడత చెట్టు ఎక్కేస్తుంది చూడండి, ఎక్కేసింది. కోడిపుంజు దగ్గర ఉడుతుంది చూసారా? కోడిపుంజు దగ్గరలో ఉడత అక్కడ అక్కడే ఉంది. అది ఎలా తిరుగుతుందో చూడండి. పాక దగ్గర పుల్లల మీద ఉడత తిరుగుతుంది చూస్తున్నారా?
ప్రకృతిని ఇష్టపడే వారికి మాత్రమే ఇలాంటివి నచ్చుతాయి. నేను ఇంటిలో కన్నా గార్డెన్లో ఇలా ప్రకృతిని చూసి నా సమయాన్ని గడుపుతూ ఉంటాను. బయటికి షాపింగ్కి, షికార్లకు, సినిమాలకు అంతగా నేను వెళ్ళను.
వెళ్ళిపోయింది.
నా డే ఇలా స్టార్ట్ అవుతుంది. ఈరోజైతే గార్డెన్లో పెద్ద పనే ఉంది. అరటి పిలకలు సెపరేట్ చేయాలి. మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తాను. చిన్న మొక్క కాయ కాసింది. నమస్తే, this is Priya, welcome to our channel. ఉదయం లేచిన తర్వాత ఒకసారి మొక్కలు చూసుకొని వాటిపైన ఏమైనా పురుగులు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటాను. ఇంకా నాకు సైట్ అనేది రాలేదు కాబట్టి బాగానే క్లియర్గా కనిపిస్తాయి. వాటిని చెక్ చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం ఉండవు, ఎప్పుడో కనిపిస్తాయి. ఇప్పుడు వర్షాలు కాబట్టి చెక్ చేసుకుంటూ ఉండడమే మంచిది. ఆ తర్వాత ఎండిన ఆకులు, ఎండిన పువ్వులు ఇలా వాటిని కట్ చేసుకుంటాను. ఇలా మొక్కలలో పనిచేయడం అనేది నాకు బూస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎండిన విత్తనాలు అవి కూడా నేను సేకరించి పెట్టుకుంటాను. నన్ను ఎవరైనా పిలవాలనుకున్నా సరే ఇంటి మెయిన్ డోర్ కన్నా గార్డెన్ వైపు వచ్చే పిలుస్తారు. మ్యాక్సిమం నా టైం, నా ప్లేస్ ఏంటో మా ఇంటికి వచ్చి చాలామందికి, అంటే నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్కి తెలుసు నేను ఎక్కడ ఉంటాను. ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. మాకైతే దగ్గర దగ్గర ఒక వారం పైనుంచే ఎండ అనేది కనబడలేదు. ఈరోజే లైట్గా ఎండ రావడం స్టార్ట్ అయింది.
వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదండి సర్ప్రైజ్ ఉంటుందని. ఆ సర్ప్రైజ్ చూద్దాము రండి. ఆ సర్ప్రైజ్ ఇదే చూడండి.
నేను చిన్న సూప్ బాక్స్లో వేసిన మొక్కలు ఇవి. ఛాలెంజింగ్ గార్డెనింగ్ అంటే నాకు చాలా ఇష్టమని చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. ఆ ఇంట్రెస్ట్ని బట్టి నేను సూప్ బాక్స్లో క్యాప్సికమ్ విత్తనాలు వేసాను అనమాట. కానీ వేసిన తర్వాత మర్చిపోయాను. అవి మామూలు పచ్చిమిర్చి అనుకున్నాను. కానీ పూత వచ్చినప్పుడే నాకు అర్థమైంది, చాలా పెద్ద పెద్ద పూత అన్నమాట. ఫస్ట్ కాయలాగా వస్తాయి కదా, ఆ కాయలు కూడా పెద్దవి, ఫ్లవర్ కూడా పెద్దది. ఇదిగో చూస్తున్నారు కదా, స్టార్టింగ్ నేను అబ్జర్వ్ చేసినప్పుడు మీకు చూపిస్తున్నాను. ఆ పూతను చూసి నేను డిసైడ్ అయ్యాను ఇది క్యాప్సికమ్ మొక్కలు అన్నమాట అని. కానీ నాకు ఐడియా లేక, ముందుగా నేను ఊహించలేక వేరొక పాట్లోకి టర్న్ చేయలేదు. అయినా నాకు ఇలా చిన్న చిన్న వాటిలో పెంచడం అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత పోతుందో, చిన్న మొక్క, అరచెయ్యంత మొక్క అన్నమాట ఇది. ఇక ఇలాంటివి చూస్తే ఎందుకు ఉండం చెప్పండి. గార్డెన్లో మొక్కల మధ్య స్పెండ్ చేయాలంటే ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు ఇలాంటివి చూసినప్పుడు. ఈ పై మొక్కకైతే ఫుల్ పూత వచ్చింది, కానీ వర్షాలకు ఫుల్ రాలిపోయిందనమాట. అప్పుడే నేను విచిత్రంగా ఇది ఏ విత్తనం ఏ విత్తనం అనుకుంటూ ఉన్నాను. తర్వాత ఇక్కడ కాయ వచ్చిన తర్వాత కన్ఫర్మ్ అయింది, పై పూతంతా రాలిపోయింది. ఇలా మూడు మొక్కలు ఉన్నాయి ఇందులో. ఈ మూడు మొక్కల్ని త్వరలో నేను రీపాటింగ్ చేస్తాను, సెపరేట్ చేసి. ఇప్పుడైతే డిస్టర్బ్ చేయకూడదు కదా అని నేను ఇంకా డిస్టర్బ్ చేయలేదు. ప్లస్ ఈ సూప్ బాక్స్లో ఎంత క్యాప్సికమ్ అవుతుందో చూడాలని నా ఆతృత అన్నమాట. ఇలా ఒక ఖాళీ బాటిల్లో మట్టి ఉంది, దానిపై పెట్టాను. ఎందుకంటే కాయ అనేది కింద నేలకి టచ్ అయిపోతుంది, అది నాకు ఇష్టం లేక కొంచెం ఇలా పెట్టడం జరిగింది. అందులో మాకు కోతులు కూడా చాలా ఎక్కువగా వస్తాయి.
పూత మొత్తం రాలిపోయింది. వర్షాలు అలా కంటిన్యూగా మీకు ముందు చూపించాను కదా, ఆ మొక్క వీడియో తీసిన తర్వాత త్రీ డేస్ ఫోర్ డేస్ వర్షాలు, అలా వర్షాలకు మొత్తం పూత రాలిపోయింది. ఇది కూడా ఎల్లో కలర్లో మారిపోయింది చూడండి, రాలిపోయిన పూత రాలిపోయిన ఆనవాళ్ళు. ఇది వస్తుందేమో అనుకుంటున్నాను.
ఈ కోతులు వెతుక్కొని మొక్కల మధ్యకు వెళ్ళి మరీ వెతుక్కొని తింటాయి అన్నమాట. ఏ కాయలైనా సరే, ఒక్క పచ్చిమిర్చిని తినవు, ప్రతి వెజిటేబుల్ని అవి తింటాయి. అందుకని దీన్ని కొంచెం చాటుగా పెట్టాను. మీకు చూపిస్తున్నాను కాబట్టి ఇలా తిప్పి చూపిస్తున్నాను అన్నమాట.
చాలా పూత వచ్చింది. నాకు తెలిసి ఒక పది కాయలన్నా కాసినేమో. ఈ వర్షాల వల్ల మొత్తం పూత రాలిపోయింది. ఇప్పుడు ఒక ట్వంటీ డేస్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఫెర్టిలైజర్స్ వేయడానికి కూడా వీలు లేదు, అలా కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి కదా. ఒకవేళ కంపోస్ట్ కానీ కొంచెం బూస్టింగ్గా ఏమన్నా ఫెర్టిలైజర్స్ ఇస్తే కొంచెం పెద్దది కాసేదేమో. వర్షాల వల్ల ఏమీ ఇవ్వలేకపోయాను. నాకైతే చాలా బాధగా ఉంది. ఏదేమైనా సరే మొత్తానికి మనం సూప్ బాక్స్లో క్యాప్సికమ్ పెంచాం, లైక్ నర్సరీ వాళ్ళలాగా. ఈ వీడియో నాకు ఎప్పుడు మెమొరబుల్గా ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి మొక్కలు కదండి ఎగ్జిబిషన్లో పెట్టాల్సింది. మీకేమనిపిస్తుంది చూస్తుంటే? ఒక చిన్న కామెంట్ చేయండి, మీకు కష్టం కాదనుకుంటే. ఇలా నేను పెట్టుకొని ఆనందిస్తూ ఉంటాను. ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తాను. పిల్లలకు, పెద్దలకు, ఇంట్లో ఎవరికైనా సరే తప్పనిసరిగా పెట్టవలసిన రెసిపీ, ఖర్చు లేని రెసిపీ, హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్న రెసిపీ. మరి ఆ రెసిపీని చూసేద్దామా? చూసేసి మరలా మాట్లాడుకుందాం రెండైతే. మోర్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న లీఫ్ వెజిటబుల్ ఇది. ఖచ్చితంగా నెలకు ఒక్కసారి అయినా సరే ప్రతి ఫ్యామిలీ తినాలి. ఇందులో అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. దీన్ని పచ్చ బంగారం అంటారు. బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉంటుందో చెప్పండి. ఆ బంగారం మన కడుపులోకి వెళ్తే మన బాడీ అంతా హెల్తీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది మునగాకు. నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మునగాకు తెచ్చుకోవడం జరిగింది. చాలా ఎక్కువగా ఉంది కదా ఈ మునగాకు. ఈ మునగాకు ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఫ్రై చేస్తున్నాను. చాలామందికి ఈ రెసిపీ తెలియదు, వండుకోరు కూడా. ఎలా వండుకోవాలో సింపుల్గా చూసేద్దాము. ఈ మునగాకును క్లీన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని వేడెక్కనివ్వాలి. ఇప్పుడు ఐదు గరిటెల నూనె వేసుకొని ఒక చెంచా ఆవాలు, రెండు చెంచాల పొట్టు మినప్పప్పు, రెండు చెంచాల పచ్చిశనగపప్పు, రెండు చెంచాల జీలకర్ర వేసుకొని బాగా వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ నిలువుగా కట్ చేసుకొని పది పచ్చిమిర్చి చీలికలు, నాలుగు రెబ్బల కరివేపాకు వేసుకొని ముప్పై సెకండ్ల పాటు వేయించుకున్న తర్వాత ఒక చెంచా పసుపు వేసుకోవాలి. పసుపు వేయగానే మనం రెడీగా పెట్టుకున్న మునగాకు వేసుకోవాలి. ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఎక్కువగా వేగించకూడదు. ఇలా మునగాకు వేసిన తర్వాత మంటను తక్కువగా పెట్టుకొని బాగా కలుపుకోవాలి. మునగాకు చూడటానికి ఎక్కువగా కనిపించినా కొద్దిగా వేడెక్కగానే దగ్గరికి అయిపోయి చాలా తక్కువగా అనిపిస్తుంది. కాబట్టి ఉప్పు మాత్రం ముందుగా వేసుకోకూడదు.
ఆకు బాగా మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత మూత తీసుకొని అర చెంచా మెత్తని ఉప్పు వేసుకోవాలి. మునగాకు రుచికి ఉప్పగా ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా తక్కువగా పడుతుంది. చూసుకొని కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరొక ముప్పై సెకండ్ల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ముప్పై సెకండ్లు అయిన తర్వాత మూత తీసి బాగా కలుపుకుంటే మనకు మునగాకు వేపుడు చక్కగా రెడీ అయిపోతుంది. మునగాకు వండుతున్న పాత్రకి అంటుకోకుండా మాడకుండా దగ్గరే ఉండి కలుపుకోవాలి. ఇలా దగ్గరే ఉంటే ఐదు నిమిషాల్లో మనం మునగాకు వేపుడు అనేది రెడీ అయిపోతుంది. నేనైతే మార్నింగ్ పాపకు చిక్కుడు పిక్కల కర్రీ వండడం జరిగింది కుక్కర్లో, అది మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది కూడా ఫుల్ ప్రోటీన్.
ఇప్పుడు వండిన మునగాకు ఫ్రై చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేయొచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తేనే చాలా అట్రాక్టివ్గా మంచి కలర్తో గ్రీనిష్గా ఉంటుంది. వైట్ రైస్లో వేసుకొని తింటే కలర్ వేరే లెవెల్లో కనిపిస్తుంది మనకి. నేనైతే బాస్మతి రైస్ చేశాను. అలాగే మనకి ఆనియన్స్ కూడా రెడీ చేసాను అన్నమాట. పచ్చి ఉల్లిపాయతో చాలా బాగుంటుంది. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. ముందుగా ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్తో చాలా బాగుంటుంది ఫ్రై, తప్పకుండా ట్రై చేయండి. మంచి స్మెల్ వస్తుంది. ఆ పోపు అది పెట్టాం కదా, చాలా బాగుంది స్మెల్. అందులో ఉల్లిపాయలు వేస్తే ఇంకా చెప్పనవసరం లేదు. మేమైతే ఇంట్లో ఇద్దరమే ఉన్నాము, ఇద్దరికి చక్కగా సరిపోద్ది మనం వండిన క్వాంటిటీ. హాఫ్ నేను వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది. గ్రీన్ అండ్ వైట్ తెల్లని పళ్ళెంలో ఈ బాస్మతి రైస్. మునగాకు చాలా మంచిదండి. అన్ని ఆకుకూరల కల్లా మునగాకుకు ప్రత్యేకమైన పేరు కూడా ఉంది. ఏంటంటే పచ్చ బంగారం. ఆ పచ్చ బంగారం మన కడుపులోకి వెళ్తే మన బాడీ అంతా ఆరోగ్యమే. బాస్మతి రైస్తో మునగాకు వేపిడి. ఉప్పు కూడా తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మునగాకు కొంచెం ఉప్పగా ఉన్నట్టుంటుంది, చాలామందికి తెలియదు. చాలా బాగుందండి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఈ మునగాకులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎండుమిరపకాయ కాకుండా పచ్చిమిర్చి వేసుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో. నాకైతే చాలా ఇష్టం ఈ మునగాకు ఫ్రై అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలాగుందో మీ ఫీడ్బ్యాక్ తెలియచేయండి. ఇప్పుడు రొటీన్ లైఫ్ కంటిన్యూ చేసేద్దాం.
మా అమ్మాయికి వండిన చిక్కుడు పిక్కల కర్రీ పిల్లలకు మంచి ప్రోటీన్ అందిస్తుంది. అవసరం అనుకున్నవారు కామెంట్ చేయండి, రెసిపీ నేను అప్లోడ్ చేస్తాను. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఉంటుంది ఈ చిక్కుడు పిక్కల కర్రీ. నేను లంచ్ చేసేసిన తర్వాత మరలా నా గార్డెన్ వర్క్ స్టార్ట్ చేసేసాను.
ఫ్యాన్ తగలకపోతే తట్టే తట్టుకోలేదు. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను చూడండి.
ఈ ఎల్లో కలర్ గులాబీ మొక్క కొని త్రీ మంత్స్ అయ్యింది. త్రీ మంత్స్కి ఆరు పువ్వులు పూసింది.
చూడండి ఎంత బాగుంది గులాబీ.
ఈ తెల్ల గులాబీ గుత్తుల గులాబీ అన్నమాట. ఈ మొక్క కొని వన్ ఇయర్ పైనే అయ్యింది. రెండు ఒకే చోట పెట్టాను, రెండింటికి వర్షం పడుతుంది. కానీ ఒక మొక్క అయితే పీలగా తయారైంది, మరొక మొక్క అయితే మొగ్గలు వస్తున్నాయి, పువ్వులు పూస్తున్నాయి, అలాగే చిగుర్లు కూడా వస్తున్నాయి.
ఇలా ఉంది.
అంటే కొన్ని కొన్ని ప్లాంట్స్ అనేది ఒక్కొక్క వాతావరణాన్ని తట్టుకోలేవు, వీక్గా ఉంటాయి. వాటిని మనం కొంచెం కేర్ తీసుకోవాలి. ఈ ఎల్లో గులాబీ అయితే మూడు కొమ్మలు ఉన్నాయి. కొన్ని దగ్గర దగ్గర మూడు నెలలు అయిపోయింది, కానీ ఆరు పువ్వులు పూసింది. ఇప్పుడు కూడా మొగ్గతో ఉంది. ఉన్న ఆకులన్నీ రాలిపోయాయి వర్షాలకి. ఇక్కడ బాగా ఎండ తగులుతుందని నేను ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ ఆకులన్నీ రాలిపోతే నాకు విచిత్రంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఎండ వస్తుందా అని నేను చూస్తున్నాను. అసలు నాకు వర్షం కురిస్తేనే ఇష్టం. ఎంత వర్షం కురిసినా సరే నేను వర్షాన్ని తిట్టుకోను, బాధపడను. అలాంటిది మొక్కల కోసం ఒక్కొక్క రోజైనా అప్పుడప్పుడైనా ఎండ కాస్తే బాగున్ను అనిపిస్తుంటుంది. మొక్కలకు ఖచ్చితంగా ఎండ కావాలి కదా. చూడండి మొక్క ఎలాగైపోయిందో. ఇదే ఎల్లో గులాబీ మొక్క. ఆల్రెడీ మరలా మొగ్గు ఉంది. పువ్వు అయితే బాగానే పూస్తుంది, బాగా పెద్దది కాదు కానీ మీడియం సైజు వస్తుంది. కానీ ఒక్క ఆకు కూడా లేకుండా ఎలాగా రాలిపోయాయి చూడండి వర్షాలకి. మొక్క బ్రతికుండడమే కాదు, ఆ మొక్క పువ్వులు పూసేదైతే పువ్వులు పూయాలి, కాయలు కాసేదైతే కాయలు కాయాలి.
పచ్చిమిర్చి చాలా కాయలు కాసింది, కోసేస్తుంది.
ఇది చూస్తున్నారు కదా, వేస్ట్ డ్రింక్ బాటిల్లో పచ్చిమిర్చి మొక్క చాలా పచ్చిమిర్చి కాసింది.
కోసేస్తుంది పచ్చడి చూడటానికి చూడండి.
నేను ఇంకా మొక్కను తీసి పడేయాలి అసలు, ఎందుకంటే సీజన్ అయిపోతే మళ్ళీ కొత్త మొక్కలు వేసుకోవాలి.
ఇవన్నీ కాలిపోయినాయి.
కానీ నేను దాన్ని అట్లానే ఉంచాను. చాలా పూత వచ్చింది, వర్షానికి రాలిపోయింది, కొద్దిగా పోతుంది. ఇప్పుడు పూత అయిపోయింది కదా, నీ పని అయిపోయిందని నేను పక్కన పడేయలేను. మొక్కలైనా సరే వాటితో మనకి అటాచ్మెంట్ అలా ఉంటుంది వన్స్ పెంచడం మొదలు పెడితే. మొత్తానికి ఈ గులాబీ మొక్క డెడ్ కొమ్స్ అయ్యి కట్ చేయడం జరిగింది.
ఇప్పుడు నేను గులాబీ మొక్క చూపిస్తాను.
చూద్దాం ఎలా చిగుర్లు వస్తాయో. కొంచెం వర్షం తగ్గింది కాబట్టి నేను కంపోస్ట్ అది ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ హ్యాంగింగ్ పాట్ చూసారు కదా, ఇందులో టర్టిల్ వైన్ ఉండేది.
ఎంత వర్షం కురిసినా బూజు పోలేదు చూడండి.
అది ఫుల్గా గ్రోత్ అవుతే కింద పడిపోద్ది కదా, ఒకేసారి కింద పడిపోవడం జరిగింది. ఇక నేను వేయలేదన్నమాట. చాలా ఉన్నాయి నా గార్డెన్లో టర్టిల్ వైన్స్. చిన్న మొక్క వేస్తే బాగా పెరుగుద్ది. ఇక ఎంత వర్షం కురిసినా సరే ఈ పాట్ నిండా బూజు అనేది ఎలా ఉందో చూడండి. బూజు మాత్రం పోలేదు ఇలాంటి వర్షాలకు కూడా. దీన్ని ఇలా క్లీన్ చేస్తున్నాను. నాకైతే డస్ట్ ఎలర్జీ ఉంది, అయినా సరే నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను.
చూడండి,
తీరా పాట్ కిందకి దించుదామని చూసేసరికి అందులో చిన్న చిన్న మొక్కలు ఉన్నాయన్నమాట. టర్టిల్ వైన్ అంటే మనం మరలా మొక్కను వేయనవసరం లేదు, కొంచెంగా కంపోస్ట్ ఇచ్చుకుంటే సరిపోద్ది.
టర్టిల్ వైన్.
ఇప్పుడు నేను వేరు చేయాలనుకున్న అరటి మొక్క చూద్దాము. నా దగ్గర అయితే ఎర్ర చక్కెరకేళి అరటిగెల మొక్కలున్నాయి. అవి టబ్లో వేశాను. ఫస్ట్ మొక్క మాత్రమే బిల్డింగ్ అంత హైట్ పెరిగింది. ఆ తర్వాత మొక్కలన్నీ హైట్ పెరగటం లేదు, ప్లస్ పక్కన పిలకలు ఎక్కువగా వచ్చేస్తున్నాయి అన్నమాట. నాకు ఎక్కువ శ్రమ అనిపించేది ఈ పనే. ఈ పిలకలు తీసి పడేయడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేనైతే పడేయను, కానీ పక్కన పెట్టి అలా వదిలిపోయి ఆ తర్వాత కంపోస్ట్లోకి వెళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. మాకు ఎండ అనేది కొంచెం తక్కువ అన్నమాట. వెనక సైడ్లో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, వాటి నీడ వల్ల మొక్కలు బ్రతికి ఉన్నా సరే కొన్ని కొన్ని మొక్కలు ఎదగటం లేదు. ఇలా పిలకలు వచ్చేస్తుంటే అది ఇంకా శ్రమ. పెద్ద పెద్ద వాటిలో పెద్ద పెద్దవి ఎలాగూ వేస్తారు కదా, మనం చిన్న వాటిలో వేసి చూద్దాము ఎలా వస్తుందో. సాయిల్ అయితే రెడీగా ఉంది. చిన్న డబ్బా, ఈ డబ్బా ఖాళీ అయింది. ఇందులో కూడా పచ్చిమిర్చి ఉండేది, అది రెండు సార్లు కాపు అయిన తర్వాత తీసేయడం జరిగింది. దీంట్లోనే ఈ పిలకను వేస్తున్నాను. మనం నేలలో వేసేటప్పుడు కూడా ఈజీగా వేసుకోవచ్చు, ఈజీగా టర్న్ చేసుకోవడానికి బాగుంటుంది. అరటి మొక్కకి ఇసుకతో కూడిన నేల అయితే బాగుంటుంది, వాటర్ నిలవ ఉండకూడదు. చాలా ఆనందంగా ఉంది కదండి ఇలాంటి చిన్న చిన్న పాట్స్లో పెద్ద పెద్ద మొక్క. ఈ మొక్క ఇదే పాట్లో మూడు నాలుగు అడుగులు పెరిగినా చూడటానికి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వెయిట్ చేయాలి మీరు అలా ఆ ఆనందం చూడాలంటే. మీరు ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను పొందుకుంటారా?
కామెంట్ చేయండి. అలాంటి పిక్స్ మీ దగ్గర ఉంటే ట్యాగ్ చేయండి. ఫుల్గా నేను సాయిల్ వేసేయడం జరిగింది. ఇంకా ఎండ పూర్తిగా రాలేదు కాబట్టి ఈ పిలక కూడా చాలా తడిగా ఉంది, అందుకని నేను వాటర్ వేయటం లేదు. ఎలా ఉందండి మన మొక్క? నచ్చిందా? చిన్న పాట్లో పెద్ద చెట్టు అయ్యే మొక్క. చూద్దాం ఎంతవరకు పెరుగుతుందో. నాలా మీరు ఆనందించాలంటే ఇప్పుడే గార్డెనింగ్ చేసేయండి. ఇదేంటని చూస్తున్నారా? ఇప్పటి వరకు మొక్కలు వేసే అలసిపోయాం కదండి. ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్గా జామకాయ తినాలని నేను కట్ చేశాను. చూస్తున్నారు కదా, మేము పదే పదే అడిగాం కూడా, పింక్ జాంకాయలు వద్దు, వైట్ కలర్లో దేశవాళీ జాంకాయలు అయితేనే ఇవ్వని. పచ్చి జాంకాయలు కోసి వాటినే దేశవాళీ దేశవాళీ అని అంటూనే ఉన్నాడు. మేము కాదని చెప్పినా సరే ఎట్టకేలకు ఇంటికి తెచ్చుకొని కట్ చేస్తే ఎలా ఉన్నాయో చూడండి, అన్నీ పుచ్చులే. దయచేసి పింక్ జాంకాయల్ని కొనకండి, మీ హెల్త్ పాడవుతుంది. ఒకసారి కొన్నా సరే వాటిని కట్ చేసుకొని తినడానికి ట్రై చేయండి, లోపల ఎలా ఉందో మనకు తెలుస్తుంది. ఇక ఈ బకెట్స్ అంటారా, దీంతో పెద్ద వీడియోనే వస్తుంది త్వరలో. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతే నేనేం చేస్తున్నానో, మొక్కలకి ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తున్నానో మీకు అర్థమవుతుంది. మరి అవన్నీ మీరు చూడాలంటే మన ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి.